భారత స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి కస్టమర్ల డేటా చోరీకి గురైనట్లు తెలుస్తోంది. లక్షలాది కస్టమర్ల సమాచారాన్ని బహిరంగంగా అమ్మకానికి పెట్టినట్లు తెలుస్తుండటం ఆందోళన కలిగిస్తోంది. ఇందులో కస్టమర్ల మెడికల్ రిపోర్టులతో పాటు సున్నితమైన సమాచారం ఉంది. టెలిగ్రామ్లోని చాట్బాట్స్ ద్వారా స్టార్ హెల్త్ సమాచారం అందుబాటులో ఉన్నట్లు వార్తలొస్తున్నాయి. ఈ యాప్లో నేరాలకు అనుమతిస్తున్నట్లు ఆరోపణలు రావడంతో టెలిగ్రామ్ ఫౌండర్, సీఈఓ Pavel దురోవ్ను పారిస్లో పోలీసులు గత నెలలో అరెస్ట్ చేశారు. ఈ విషయాన్ని chatbot సృష్టికర్త ఓ సెక్యూరిటీ రీసెర్చర్కు చెప్పగా అతడు ఈ అంశాన్ని మీడియా దృష్టికి తీసుకొచ్చాడు. మిలియన్ల కొద్దీ కస్టమర్ల వ్యక్తిగత సమాచారాన్ని అమ్మకానికి పెట్టినట్లు చాట్ బాట్లను అడగటం ద్వారా వినియోగదారుల సమాచారాన్ని చూడవచ్చని చెప్పాడు. ఈ విషయంపై Star Health and Allied Insurance సంస్థ స్పందించింది. అనధికార డేటా యాక్సెస్ ఆరోపణలకు స్పందించి స్థానిక అధికారులకు సమాచారం అందించినట్లు తెలిపింది.